అయితే ఒకడు మొట్టమొదటిగా వినాలి. ఒకడు వినకుండా వానికి విశ్వాసం కలగదు. పెంతెకోస్తు పండగ దినమున 3000 మంది వారు వినుచు ఉండెను. జైల్లో ఉన్నటువంటి అధికారులు, ఖైదీలు వినుచుండిరి. అపోస్తుల కార్యం 16:25, అపోస్తుల కార్యం 16 అధ్యాయం 14 వచనంలో లూది అనబడినటువంటి దైవభక్తి కలిగిన స్త్రీ వినుచు ఉండెను. ఆ వినటం వలన ఏమవుతుందంటే ఒక వ్యక్తికి విశ్వాసం వస్తుంది.
అవును. ఎస్.
హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము.
లేకుండా ఇష్టడే.
సో ఇప్పుడు ఒకడు దేవుని యందు విశ్వాసమే ఉంచాడు, కానీ వానికి మారు మనసు కలగలేదు. విశ్వాసం ఉంచాడు, వాడు ఏమంటుండంటే నేను విశ్వాసం ఉంచాను కనుక నేను రక్షింపబడ్డాను అంటుండు.
కానీ అతడు అంటున్నాడు.
లోకం ఏమంటుందంటే మీరు విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచితే రక్షణ కలుగుతుంది. అయితే క్రీస్తు ప్రభువారు ఆయన బోధలో నా యందు విశ్వాసం ఉంచమని చెప్పాడు. అలాగనే ఈ లోకము మారు మనసు పొందమని చెప్పాడు. ఒకడికి విశ్వాసము ఉన్నప్పుడు ఏమవుతుందంటే తను మారు మనసు పొందుతాడు. ఒకవేళ మారు మనసు పొందాలంటే విశ్వాసము లేకుండా ఎవడికి కూడా మారు మనసు రాదు.
ఎస్. అవును.
ఒకడికి మారు మనసు రావాలంటే విశ్వాసము ద్వారానే మారు మనసు కలుగుతుంది.
విశ్వాసం వినుట. అవును.
లూకా సువార్త 13వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగనే నశించిపోతారని చెప్పి. మళ్ళీ మారు మనసు ఎలా వస్తుంది ఒకడికంటే విశ్వాసము ద్వారా. ఒకవేళ విశ్వాసం అలాగనే ఉంచి అతను మారు మనసు పొందకుండా ఉన్నట్లయితే, తన చేసినటువంటి పాపం నిమిత్తం మారు మనసు పొందకుండా ఉన్నట్లయితే అతను నశించిపోతాడు. అతని విశ్వాసము అతన్ని రక్షించలేదు.
ఎస్.
విశ్వాసం ద్వారా ఏమి కలుగుతుందంటే మారు మనసు అనేది కలుగుతుంది. అపోస్తుల కార్యం 17వ అధ్యాయము 30 నుంచి 31 వచనాల్లో వ్రాయబడినటువంటి మాట, ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టు నేను ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలి.
చూచి చూడ అందరు
అంతటా అందరూ మారు మనసు పొందాలనేది ఆజ్ఞ. అందుకని మారు మనసుకు రావాలి అంటే అతనికి ఏముండాలంటే విశ్వాసం ఉండాలి.
విశ్వాసం.
అంటే విశ్వాసము ఒక వ్యక్తిని రక్షించదు. ఒక వ్యక్తి రక్షింపబడాలంటే అతను వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి.